ఈ ప్రొటెక్షన్ ఏదైతే దానికి సంబంధించి మన వాళ్ళు ఫీల్ లో ఉంటారు ఇంపార్టెంట్ ప్లేసెస్ లో టికెట్స్ ఎవరిని కూడా వేసుకోవడం జరుగుతుంది మొత్తం మనకు డిప్లాయ్మెంట్ కూడా ప్రాపర్ గా ఎక్కడైతే ప్రీవియస్ ఇయర్ మనకు ఇష్యూస్ జరిగాయో ఏ టైప్ ఆఫ్ ఇష్యూస్ మనకు వస్తాయని దాన్ని మనం ఆంటిసిపేట్ చేసుకుని మనం చేసుకోవడం జరుగుతుంది సో మనకి మెయిన్ ప్లేసెస్ వచ్చేసి థర్టీ ఫస్ట్ నైట్ ఏంటంటే ఈ బార్స్ తర్వాత బైక్ షాప్స్ అయితే మనకు ఇష్యూస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అక్కడ మన

నుంచి సో నెల్లూరు ప్రజలకు ఏంటంటే సో ఎలాంటి జరుపుకుంటున్నట్టుగా థర్టీ అందరూ నైట్ని మనలో జరుపుకునేటప్పుడు అన్ని రకాలుగా మేము యాక్షన్ ప్లాన్ చేసే మా వాళ్ళందరూ ఆ రోజు లో ఉంది సో అన్ని రకాల జాగ్రత్తలు ఏంటంటే సో ఈ సో పక్కన ఇబ్బంది కలుగుతున్నట్టుగా చేసుకోవాలని చెప్పేసి మేము మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి